రాత్రి పిఠాపురం జనసేన ఆవిర్భావ దినోత్సవ వేదిక మీద సరే చాలామంది మాట్లాడినా కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి స్పీచ్ విన్నాక నాకు మనసులో కలిగిన ఒకటే ఫీలింగ్ ఏంటంటే, మీరు ఈ తరానికి ఇన్స్పిరేషన్ సార్, ఇన్స్పిరేషన్. నేను ఇదేమి లైటర్ వేలో చెప్పట్లేదు, నేను సీరియస్లీ I'm నేనేం లైటర్ నోట్లో చెప్పట్లేదు, లైటర్ వేలో చెప్పట్లేదు. నిజంగానే తను ఒక తరానికి ఇన్స్పిరేషన్ రాజకీయాల్లో. ప్రస్తుతం రాజకీయాలు నైతికత, విలువలు, విషయము, ప్రజా ప్రయోజనం, మంచి ఇటువంటివి జనానికి నచ్చడం లేదు. జనం మనకి అటువంటి బోరింగ్. ఇప్పుడు ఏం కావాలి? నోటికి ఏది వస్తే అది మాట్లాడాలి. ఏ చెట్టు కిందకు పోతే, ఎవరి నీడకు పోతే, ఏ పార్టీ నీడలోకి పోతే విలువల్లా బొంగు పోషణంలే. నోటికి ఏది వస్తే అది మాట్లాడితేనే జనాలు కేకలేస్తారు. అటువంటి వాళ్ళే ఒక తరానికి ఇన్స్పిరేషన్. సో ఆ లిస్టులో కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చేరినందుకు నిజంగానే ఆయనకు అభినందనలు తెలియజేయాలి. ఒక వాళ్ళ అధ్యక్షుడు ఏ విధంగా అయితే మాట్లాడగలుగుతారో వాళ్ళ అధ్యక్షుడికి తగ్గకుండా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా తలా తోక లేకుండా ఆ స్థాయిలో మాట్లాడడం నిజంగా అద్భుతం. ఎట్లంట, మా అధ్యక్షుడు స్వశక్తితో వచ్చారు అంటున్నారు. ఎందుకు అంత అరుస్తున్నారు? భావోద్వేగము, భావోద్వేగం అంటే ఏదైనా ఫీల్డ్లోంచి రావాలి. ఎందుకు అరుస్తున్నారు, ఊగుతున్నారు? ఎందుకంటే మా అధ్యక్షుడు అరవ అరుస్తాడు, ఆయనకు రీచ్ అవ్వాలి అంటే మనంగానే ఎంత అరవాలనుకున్నట్టున్నారు బాలినేని గారు అంటున్నారు. ఆయన మా అధ్యక్షుడు స్వశక్తితో వచ్చారు, జగన్ నీలాగా మీ తండ్రి తండ్రిని అడ్డపెట్టుకుని ముఖ్యమంత్రి కాలేదా అంటున్నారు. వాళ్ళ తండ్రి రెండు వేల తొమ్మిదిలో చనిపోతే రెండు వేల పంతొమ్మిదిలో కదా జనగా జగన్ గారు సీఎం అయింది. వాళ్ళ తండ్రి గారిని అడ్డపెట్టుకుని సీఎం అవ్వాలంటే రెండు వేల పదిలో అవ్వాలి, పదకొండులో అవ్వాలి, పద్నాలుగులో అవ్వాలి, పంతొమ్మిదిలో ఎట్లా అవుతారు? అట్లా ఈ లాజిక్ లేవు, బొంగు పోషణం ఏం లేవు. నోటికి ఎదుగుతే మాట్లాడితేనే మరి. ఇప్పుడు మనం మాట్లాడే లాజిక్, లాజిక్లు ఎవడికి కావాలి? లాజిక్లు ఎవడికి కావాలి? ఆయన మాట్లాడింది అంతే. నా సగం ఆస్తి జగన్ లాగేసుకున్నాడంట. మరి ఏం తెలియదు మనకు. ఆయన నా బియ్యం కూడా ఆస్తి కూడా జగన్ లాగేసుకున్నాడు అంటున్నారు. నా ఆస్తిని లాగేసుకున్నారు, నా బియ్యం కూడా ఆస్తిని లాగేసుకున్నారు, అన్ని విషయాలు చెబుతా బయట పెడతా అని చెప్పి. అమ్మో, వాస్తవానికి వీళ్ళ అధ్యక్షుడు జనసేన అధ్యక్షుడు వాళ్ళ భార్యల గురించి జగన్ గారు మాట్లాడినప్పుడు కోపం రగిలిపోయి బయటకు వచ్చేద్దాం అనుకున్నారట. కొంచెం లేటుగా వచ్చారంట. అవునులేండి, అప్పుడు మంత్రి పదవి ఉంది, మరి అప్పుడు రాలేరు కదా, అప్పుడు అధికారం ఉంది, అప్పుడు రాలేరు, ఇప్పుడు లేదు కాబట్టి రావాలి. అసలు ఏ వేదిక ఎక్కితే ఆ పాట, ఆ బా నా ప్రాణం ఉన్నంత వరకు జనసేనతోనే పవన్ కళ్యాణ్తోనే ఉంటాను నేను, మాట అంటే మాటే అంటున్నారు. అదే మాట అంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేదిక మీద కూడా అన్నారు, నా ప్రాణం ఉన్నంత వరకు వైసీపీతోనే జగన్తోనే ఉంటాను అని. అంటే మనం ఈ లాజిక్లు అక్కర్లే, ఎందుకంటే వీళ్ళ అధ్యక్షుడు అనాలే, మా నాన్నగారు వీళ్ళ అధ్యక్షుడే, మా నాన్నగారు దీపం ముట్టేస్తే దీపంలో సిగరెట్ వెలిగించుకుంటుండే అన్నాడు ఈయన ఇంతకుముందు. మళ్ళీ రాత్రి నేను పుట్టినప్పుడే మా నాన్నగారు నా చెవిలో రామనామం అని చెప్పారు, మా ఇల్లంతా రామనామంతోనే మారుమైపోయింది, జ్వరం వచ్చినా కనుక రామనామమే అని చెప్పి. మరి ఇంకా అట్లా వాళ్ళ అధ్యక్షుడిని రీచ్ అవ్వాలంటే మరి ఈయన ఏమాత్రం మాట్లాడద్దా? ఒక ఇన్స్పిరేషన్ అండి, ఒక తరానికి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఇన్స్పిరేషన్. నిజంగా నా సార్ని అభినందించాలి. వేరే వాళ్ళకి ఇవి సాధ్యం కాదు మాట్లాడడం. ఒక ఇన్స్పిరేషన్గా ఉన్న వాళ్ళకు ఒక తరానికి ఇన్స్పిరేషన్ అవ్వాలి. ఇప్పుడు నాలాంటి వాళ్ళని మాట్లాడమని చెప్పారనుకోండి, అబ్బా ఒక తరానికి ఇన్స్పిరేషన్ కాదు, ఓ ఒక వంద తరాలకు సరిపోయేంత ఏమన్నా కనుక ఇద్దామన్నా కూడా మాట్లాడలేము, ఇంపాసిబుల్. ఎట్లొస్తాయి మనకు? మనం అట్లా అన్ని తరాలకు ఇన్స్పిరేషన్గా ఉండలేము, కొందరికీ అది సాధ్యం. ఆ లిస్టులో బాలినేని గారు కూడా చేరినందుకు నిజంగానే మనస్ఫూర్తిగా అభినందించాలి. అద్భుతం లేండి అసలు. ఆయన ప్రసంగమైన తర్వాత ప్రతి సెకండ్ కూడా క్లాప్స్ కొట్టాల్సిందే.